నమస్కారం, బి న్యూస్ ఛానల్ కు స్వాగతం. నేను మీ సంధ్య. ఏపీ.ఎస్.ఆర్టీసీ ఉద్యోగులు కార్మికుల శ్రేయస్సే నేషనల్ మజ్దూర్ అసోసియేషన్ ప్రధాన లక్ష్యమని పేర్కొన్న అసోసియేషన్ రాష్ట్ర కోశాధికారి పివి మోహన్ ఈ రోజు నగరంలోని జిల్లా పరిషత్ కార్యాలయం ఆవరణంలో ఉన్న మినిస్టీరియల్ భవనంలో నేషనల్ మజ్దూర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయనగరం జిల్లా మహాసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న అసోసియేషన్ రాష్ట్ర కోశాధికారి పివి మోహన్ మీడియాతో మాట్లాడుతూ, ఆర్టీసీ నుండి ప్రభుత్వంలో విలీనమైన తరువాత కోల్పోయిన అనేక రాయితీలను తిరిగి ఉద్యోగులకు ఇప్పించుటలో నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కమిటీ చిత్తశుద్ధితో పనిచేస్తుందని తెలిపారు. దానికి అనుగుణంగా పాత ప్రభుత్వంతో గాని, కొత్త ప్రభుత్వంతో గాని సామరస్యపూర్వకంగా సమస్యలపై స్పందిస్తూ ఉందన్నారు. పీఎఫ్ నుండి అధిక పెన్షన్ తీసుకోవడంలో గాని, కోల్పోయిన నైట్ అవుట్ అలవెన్స్లు ఇప్పించడంలో గాని అసోసియేషన్ ఆధ్వర్యంలో నాయకత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తుందన్నారు. ఓటీ డ్యూటీలకు సంబంధించి జీతంతో పాటే అలవెన్స్లు ఇప్పించడంలో గాని యాజమాన్యం ఉద్యోగులపై చేస్తున్న దమనకాండపై యూనియన్ గా తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తపరుస్తున్నట్లు ఆయన చెప్పారు. ఆర్టీసీలో అనేకమైన ఖాళీల భర్తీకి ప్రభుత్వం చొరవ చూపాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా మహిళలకు బస్సులలో ఉచిత ప్రయాణం కల్పించాలంటే కొత్త బస్సులు పెంచాలని, కాలం చెల్లిన బస్సులను తీసివేయాలని కోరమని మోహన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జోనల్ అధ్యక్షులు ప్రదీప్ కుమార్ అధ్యక్షత వహించగా, జోనల్ ఇన్ఛార్జ్ కార్యదర్శి బిఎస్ రాములు, విజయనగరం జిల్లా అధ్యక్షులు పీజీ రఫేల్, డిపో అధ్యక్ష కార్యదర్శులు బి రామారావు, కె చంద్రమౌళి మరియు ఇతర సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు పివివి మోహన్. నేను A P P T D National Mazdoor Unity Association రాష్ట్ర కోశాధికారిని. ఏదైతే రాష్ట్ర కమిటీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలు, నూట ఇరవై తొమ్మిది డిపోల వర్కింగ్ కమిటీలని మార్చాలనేటువంటి ఉద్దేశము. ఎందుకంటే వాష్వా రూల్స్ ప్రకారం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మా కమిటీలను మార్చుకొని ఆ కమిటీల తాలూకా లిస్టుని గవర్నమెంట్ కి జిఏడి డిపార్ట్మెంట్ సబ్మిట్ చేయాలి. అందులో భాగంగానే మొదటి విడతగా రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది జిల్లాలు, అదేవిధంగా పద్నాలుగు డిపోలకి మరి మహాసభలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు విజయనగరంలో ఈ మహాసభ నిర్వహించడం జరుగుతుంది. నిన్నటి వరకు పనిచేసినటువంటి ఈ జిల్లా కార్యవర్గం ఈ రోజుతోటి వాళ్ళ తాలూకా పీరియడ్ అయిపోతుంది. ఈ రోజు మేము అందరం ఇక్కడ కూర్చొని ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రెండు డిపోలు ఎస్కోట, విజయనగరం తాలూకా ప్రతినిధులకు వచ్చున్నారు. వీళ్ళందరూ కలిసి ఈ రోజు నూతన కమిటీని ఎన్నుకుంటారు. ఆ నూతన కమిటీని మీ ద్వారా అతి త్వరలో మేము రిలీజ్ చేస్తాం, పేర్లు అవి రిలీజ్ చేస్తాం. అయితే అందులో భాగంగానే నన్ను ఇక్కడ మరి రెఫరల్ గా నన్ను పంపించున్నారు. ఇది అయిన తర్వాత మిగిలిన విషయాన్ని అందరినీ మీకు తెలియపరచడం జరుగుతుంది. అయితే రాష్ట్ర కమిటీగా మేము ఈ మధ్య కాలంలో అటు ప్రభుత్వానికి మా తాలూకా కార్మికుల తాలూకా ఉద్యోగుల తాలూకా సమస్యల్ని అంచెలంచెలుగా తీసుకెళ్లిన మీదట ఈ మధ్య కాలంలో మేము కొన్ని ప్రభుత్వం దగ్గర మరి అనుమతులు తీసుకొని మా వర్క్మెన్ కి వాటిని అందించడం జరిగింది. అందులో ప్రధానంగా నైట్ అవుట్ సర్వీసులకు వెళ్తున్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో నిన్నటి వరకు వాళ్ళకి ఎవరికి కూడా నైట్ అవుట్ బెచ్చాలు ఇచ్చేవారు కాదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి నైట్ అవుట్ అనే పదం లేదు కాబట్టి, మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అయ్యారు కాబట్టి మీకు కూడా అది ఉండదు అనేటువంటి ప్రభుత్వ నినాదాన్ని మా రిప్రజెంటేషన్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవించి అతన్ని కూడా కన్వే చేసి ఈ రోజు మా ఉద్యోగులందరికీ కూడా నైట్ అవుట్ అలవెన్స్ అన్ని వచ్చేటట్లుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఓవర్ టైం చేసేటువంటి ఉద్యోగులందరికీ ఓవర్ టైం అమౌంట్ అదే నెలలో జీతంతో పాటు వచ్చేటట్టుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మాకు అతిగా భయంకరమైన సిచ్యువేషన్ ఏంటంటే ఈ మధ్య కాలంలో గత నాలుగు సంవత్సరాలు మేము బ్యారేజ్ చేసుకుంటే గతంలో ఆర్టీసీలో చేసిన ఉద్యోగాలు చేసినటువంటి ఉద్యోగుల తాలూకా పరిస్థితి, ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగ పరిస్థితి, రోజుకి యావరేజ్ గా ఒక ఉద్యోగి అకాల మరణం పొందుతున్నాడు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు మంది అకాల మరణం పొందారు. ఇప్పటి వరకు లెక్కల ప్రకారం చూస్తుంటే ఇప్పటి వరకు ఈ సంవత్సరం ఫైనాన్స్ ఇయర్ లో మూడు వందల యాభై మంది చనిపోయారు. అప్పుడే ఇంకా రెండు నెలలు బకాయి ఉంది. రెండు నెలలకే మూడు వందల యాభై మంది చనిపోయినటువంటి పరిస్థితులు రోజు రోజుకు ఉత్పన్నం అవుతున్నాయి. యాజమాన్యం తాలూకా హెరాస్మెంటా లేకపోతే ఉన్నటువంటి పరిస్థితుల తాలూకా హెరాస్మెంటా, ఒత్తిడి పెరిగిపోయి బస్సులు తగ్గిపోయి అదే బస్సుల్లో అదే ప్రయాణికులు విపరీతంగా ప్రయాణం చేయడం వలన, అదేవిధంగా స్క్వాడ్ల తాలూకా హెరాస్మెంట్ వలన మరి సామాన్య మరి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో డ్రైవర్లు స్టీరింగ్ పట్టుకొని స్టీరింగ్ దగ్గర చనిపోతున్నారు, కండక్టర్లు వాళ్ళ సీట్లోనే కుప్పకూలిపోయినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. వీటన్నిటిని మరి ప్రభుత్వం ముందు ఉంచిన మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించారు. ఆర్టీసీ ఏపీఎస్ ఆర్టీసీలు ఏదైతే గతంలో ఉండేదో మెరుగైన సదుపాయం వైద్యం పరంగా లిమిట్లెస్ వైద్య ఖర్చులు, ఇప్పుడైతే మాకు రెండు లక్షల వరకే అలవు. అప్పుడైతే మేము ఆర్టీసీలు ఉండేటప్పుడు లిమిట్లెస్ ఎన్ని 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 లక్షలు ఖర్చు అయితే అన్ని లక్షలు మరి యాజమాన్యమే పెట్టుకునేది. ఆ విధానాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా అంగీకరించి ఉన్నారు. అతి త్వరలో ఆ ఫలాలు కూడా మా ఉద్యోగులకు వస్తాయని చెప్పి మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. మరి అదే విధంగా కేసులు మరి ఎక్కడ చూస్తే అక్కడ విపరీతమైన కేసులు. ఒక పక్కన ప్రభుత్వ ఉద్యోగులు అంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల నిబంధనలు ఏమున్నాయి? చిన్న సెన్సూర్ ఆర్డర్ ఉన్నప్పటికి కూడా ఆ సంవత్సరం అతను ప్రమోషన్ కి అర్హుడు కాదు.
మా దగ్గర ఏంటి విచ్చలవిడి పనిష్మెంట్లు, విచ్చలవిడి ఛార్జ్ షీట్లు, విచ్చలవిడి రిమూవల్స్, విచ్చలవిడి సస్పెన్షన్లు, వీటన్నిటిని అధిగమించవలసిన ఆవశ్యకత కూడా ఉంది. దాని నిమిత్తమే మేము గతంలో one bar two thousand nineteen అని సస్పెన్షన్ రిమూవ్ లేనటువంటి ఒక సర్క్యులర్ తెచ్చుకున్నాం. గత ప్రభుత్వం దాన్ని తొంగలో తొక్కింది. ఈ ప్రభుత్వానికి అభ్యర్థన చేశాం. దాని మేరకు రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ఈసీ అండ్ ఎండి గారు కూడా one bar two thousand nineteen ని ఇంప్లిమెంట్ చేయమని నిబంధనలు ఇచ్చినప్పటికీ నేటికి కూడా కొంతమంది డిఎంలు, కొంతమంది డిపిటిఓలు, కొంతమంది ఈడీలు ఇప్పటికీ దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేయటం లేదు. తక్షణమే దాని మీద కూడా అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసైనా సరే మా హక్కుల్ని కాపాడుకోవడంలో, ప్రధానంగా one bar two thousand nineteen కాపాడుకోవడంలో మేము ఉంటామని, దానికి ప్రభుత్వం మాకు సహకరించాలని. ఎందుకంటే ప్రభుత్వం అంగీకరిస్తుంది కానీ ఇక్కడ ఉన్నటువంటి పై అధికారులు మాత్రం ఎవరు అంగీకరించట్లేదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి కింద అధికారులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వం కింద అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజెప్పి మాకు one bar two thousand nineteen తక్షణమే అందరు ఆఫీసర్లు ఇంప్లిమెంట్ చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని మీ మీడియా ద్వారా మేము అటు ప్రభుత్వానికి మా పై అధికారులకు విన్నవించుకుంటున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.